యేసు ప్రభు 2025 సంవత్సరాలకు పూర్వం బెత్లెహేములో జన్మించాడు కదా. ఆయన ఆరోహణమై వెళ్ళిపోతూ శిష్యులకు మీద ఊది, పరిశుద్ధాత్మను పొందండి, నేను త్వరగా వచ్చుచున్నాను, నా తండ్రి ఇంట అనేక నివాసములు కలవు, లేని ఎడల నేను మరలా వచ్చి మీతో చెప్పుదును, నేను వచ్చి నాతో కూడా ఉండుటకు మిమ్మను తీసుకొని పోదును అన్నాడు. దానికి అపోస్తలుడైనటువంటి పౌలు తిమోతికు రాస్తూ రెండవ పత్రికలో 3వ అధ్యాయంలో ఈ విధంగా చెప్తూ ఉన్నాడు. అంత్యదినములలో అపాయకరమైన కాలములు వచ్చునని తెలుసుకొనుము. ఎలాగనగా మనుషులు స్వార్థప్రియులను, ధనాపేక్షకులను, బెంకుములాడువారును, అహంకారులను, దూషకులను, తల్లిదండ్రులకు అవిధేయులను, కృతజ్ఞత లేని వారు, అపవిత్రులు, అనురాగరహితులు, అతిద్వేషులు, అపవాదులకు అజితేంద్రియులు, క్రూరులు, సజ్జన దేశులు, ద్రోహులు, మూర్ఖులు, గర్వాంధులు, దేవుని కంటే సుఖానుభవమును ఎక్కువగా ప్రేమించేవారు, పైకి భక్తి గల వారి వలె ఉండి దాని శక్తిని ఆశ్రయించని వారినై ఉందరు. ఇట్టి వారికి విముఖుడవై ఉండుము అంటాడు. ఎందుకనగా దేవుని వాక్యము సజీవము గలదై రెండంచుల గల ఎటువంటి ఖడ్గము కంటెను వాడుగా ఉండి కీళ్లను మూలుగులను విభజించునంత మటుకు దూరుచు కోయుచు ఉన్నది. కాబట్టి ఆ వాక్యాన్ని మనం అనుదినము చదువుకుంటూ ఉండాలి. ఇక్కడ 4వ అధ్యాయంలో తిమోతికి రాసిన పత్రికలో 2వ పత్రికలో 4వ వచనంలో అంటాడు, దేవుని ఎదుటను సజీవులకును మృతులకును తీర్పు తీర్చు క్రీస్తు యేసు ఎదుటను ఆయన ప్రత్యక్షత తోడు, ఆయన రాజ్యము తోడు నేను ఆనపెట్టి చెప్పున్నదేమనగా, వాక్యమును ప్రకటింపుము, సమయమందును అసమయమందును ప్రయాసపడుము, సంపూర్ణమైన దీర్ఘశాంతంతో ఉపదేశించుచు ఖండించుము, గద్దించుము, బుద్ధి చెప్పుము. ఎందుకనగా జనులు హితబోధను సహింపక దురద చెవులు గలవారై తమ స్వకీయ దురాశలకు అనుకూలమైనటువంటి బోధనను తమ కొరకు పోగు చేసుకుని సత్యమునకు చెవినీయక కల్పనా కథల వైపు తిరుగు కాలము వచ్చుచున్నది అన్నాడు. వచ్చే ఉన్నది. కాబట్టి కల్పనా కథల వైపు తిరిగేవారు ఉన్నారు. ఎందుకంటే ఖండించాలి వాక్యాన్ని, బుద్ధి చెప్పాలి, వాక్యములో ఉన్నది సత్యాన్ని మనం తెలియజేయాలి.
కానీ జనులేంటి, వారిని పొగిడితేనే మనకు గౌరవం ఇస్తారు, లేకపోతే ఇవ్వరు. కాబట్టి ఈ సత్యాన్ని పౌలు గారు ఎప్పుడో తెలియజేశాడు. ఈ సత్యాన్ని ఎవరైతే తెలుసుకుంటారో వారే పరలోక రాజ్యంలో చేరతారనమాట. దేవుని ఎదుట యోగ్యముగాను, సిగ్గుపడనక్కర్లేని పనివానిగాను, సత్యవాక్యమును సరిగా ఉపదేశించేవానిగాను నిన్ను నీవే దేవునికి కనపరుచుకొనుటకు జాగ్రత్త పడుము అంటాడు. కాబట్టి మనకు మనమే దేవుని యొక్క సత్యాన్ని తెలియజేసేవారుగా, సత్యమనగా యేసు ప్రభు, నేనే సత్యమును, జీవమును, మార్గమును అన్నాడు. ఆ సత్యాన్ని ఎవరైతే తెలియజేయగలుగుతారో వారికే రక్షణ. ఎవరైతే వింటారో వారికే రక్షణ. ఎవరైతే అంగీకరిస్తారో వారికే రక్షణ. ఆ రక్షణ పొందటానికి దేవుడు తన కృప ఎల్లప్పుడూ మనకు అనుగ్రహిస్తూనే ఉంటాడు. ఆమేన్.